పస్కాను సిద్ధపరచుటకు యేసుక్రీస్తు తన శిష్యులలో ఎవరిని పంపించెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి ఏ మరియు C. Right answer is option D A మరియు సి, పేతురు యోహానులను పంపించెను. కానుక పెట్టెలో 2 కాసులు వేసిన స్త్రీ ఎవరు? ఆప్షన్ ఏ ధనికురాలు, ఆప్షన్ బి సమరయ స్త్రీ, ఆప్షన్ సి గ్రీసు దేశస్థురాలు, ఆప్షన్ డి బీద విధవరాలు. Right answer is option D బీద విధవరాలు. ఎవరి నమ్మిక తప్పిపోకుండా ఉండుటకు యేసుక్రీస్తు తండ్రిని వేడుకొనెను? ఆప్షన్ ఏ తోమా, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి ఫిలిప్పు, ఆప్షన్ డి మత్తయి. Right answer is option B పేతురు. యేసు శిష్యులలో సాతాను ఎవరిలో ప్రవేశించెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి మత్తయి, ఆప్షన్ సి ఇస్కరియోతు యూదా, ఆప్షన్ డి తోమా. Right answer is option C ఇస్కరియోతు యూదాలో ప్రవేశించెను. పరలోకము నుండి యేసునకు కనబడి ఆయనను బలపరిచినది ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అబ్రాహాము, ఆప్షన్ సి ఏలియా, ఆప్షన్ డి దేవదూత. Right answer is option D దేవదూత. ఈ మనుషుని యందు నాకు ఏ నేరమును కనబడలేదు అని యేసును గూర్చి చెప్పిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ పిలాతు, ఆప్షన్ బి హేరోదు, ఆప్షన్ సి కైసరు, ఆప్షన్ డి సైన్యాధిపతి.
Right answer is option A పిలాతు. యేసుక్రీస్తు శిలువపై పలికిన మొదటి మాటలో ఏమి ఉన్నది? ఆప్షన్ ఏ సమాధానము, ఆప్షన్ బి రక్షణ, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి క్షమాపణ. Right answer is option D క్షమాపణ ఉన్నది. యేసు సిలువ వేయబడినప్పుడు ఎన్ని గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను? ఆప్షన్ ఏ 7 గంటలు, ఆప్షన్ బి 5 గంటలు, ఆప్షన్ సి 2 గంటలు, ఆప్షన్ డి 3 గంటలు. Right answer is option D 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెను అని యేసుని గూర్చి చెప్పిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ పిలాతు, ఆప్షన్ బి హేరోదు, ఆప్షన్ సి శతాధిపతి, ఆప్షన్ డి సైన్యాధిపతి. Right answer is option C శతాధిపతి చెప్పెను. అరిమతయియ అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు ఎలాంటి వాడై ఉండెను? ఆప్షన్ ఏ నీతిమంతుడు, ఆప్షన్ బి సజ్జనుడు, ఆప్షన్ సి పిరికివాడు, ఆప్షన్ డి ఏ మరియు B. Right answer is option D A మరియు బి, నీతిమంతుడును మరియు సజ్జనుడునై ఉండెను. యేసు మరణించిన తరువాత ఆయన ఆజ్ఞ చొప్పున స్త్రీలు సుగంధ ద్రవ్యములను సిద్ధపరచి ఏ దినమున తీరికగా ఉండిరి? ఆప్షన్ ఏ శుక్రవారము, ఆప్షన్ బి విశ్రాంతి దినము, ఆప్షన్ సి ఆదివారము, ఆప్షన్ డి గురువారము. Right answer is option B విశ్రాంతి దినము. యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో క్రీస్తు పేరట ఏది ప్రకటింపబడును? ఆప్షన్ ఏ మారు మనస్సు, ఆప్షన్ బి స్వస్థత, ఆప్షన్ సి పాపక్షమాపణ, ఆప్షన్ డి ఏ మరియు C.
Right answer is option D, A మరియు సి, మారు మనస్సు, పాపక్షమాపణ గూర్చి ప్రకటింపబడును. అపోస్తలులు దేవాలయములో ఉండి దేవునికి ఏమి చేయుచుండెను? ఆప్షన్ ఏ స్తోత్రము, ఆప్షన్ బి ప్రార్థన, ఆప్షన్ సి పరిచర్య, ఆప్షన్ డి సువార్త. Right answer is option A, స్తోత్రము చేయుచుండెను. లూకా సువార్తలో ఎన్ని అధ్యాయములు ఉండెను? Option A 28, option B 16, option C 24, option D 21. Right answer is option C, 24 అధ్యాయములు ఉండెను. లూకా సువార్తలో ఎన్ని వచనములు ఉన్నాయి? Option A 1260, option B 1151, option C 1189, option D 1272. Right answer is option B, 1151. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.